కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ చాగంటి సోమయాజులు గారు రాసిన చొక్కా బొచ్చు తువ్వాలు. నిలబడి ఒక్కడూ అడగలేదు. దోవంట ఎందరో వస్తున్నారు, ఎందరో పోతున్నారు. ఆగి ఒక్కగానొక్కడూ అడగలేదు. దోవ కదా, కూలి జనం నిలబెట్టరుస్తారనుకున్నాడు వెంకటరెడ్డి. చొక్కా ఎంతైంది, బొచ్చు తువ్వాలెంతైంది అని అడుగుతారనుకున్నాడు. దగదగా మెరిసిపోతున్న నీలం గళ్ల చొక్కా, బొచ్చు తువ్వాలు. తువ్వాలకు అటు ఇటు వెడల్పుగా ఎర్రటి అంచులున్నాయి. రెండు గుమ్ము బజాయించి ఉన్నాయి. కుట్టుమూర్తుల కొట్లో, అంటే రెడీమేడ్ బట్టల కొట్లో చొక్కా కొన్నాడు. గంట స్తంభం దాటాక కూరల మార్కెట్ తోవలో ఎడంపక్క సందులో కుట్టుమూర్తుల దుకాణంలో యాభై చొక్కాల మధ్య ఏరుకున్న నీలం గళ్ల చొక్కా అక్కడికక్కడే కొట్లోనో తొడుక్కొని బయటకొచ్చాడు. మెయిన్ రోడ్డు మీద పెద్ద పట్టుబట్టల షాపులో కొనుక్కొని పై మీద వేసుకుని వచ్చాడు బొచ్చు తువ్వాలు. తోవలో చూసిన వాళ్ళు మనిషిని ఆపి చొక్కా ఎంతైంది, తువ్వాలెంతైంది అని అడగాలా? ఏం బావున్నాయి అని మెచ్చుకోవాలా? తోవ పోయేవాళ్ళు ఎవరి మానాన వాళ్ళు పోతున్నారు గాని వెంకటరెడ్డిని తలెత్తి చూడనైనా చూడలేదు. అందుకే వెంకటరెడ్డి ఎక్కడికక్కడ తోవ కడాకు ఆగిపోతూ బుర్రంచుకుంటూ వాడికి వాడే చొక్కా వైపు వెయ్యిసార్లు చూసుకున్నాడు. తువ్వాల రెండు చేతులతో విప్పి పట్టుకొని దాని బొచ్చుని, దాని ఎర్రటి అంచుల్ని తనివితీరా చూసుకుంటూ మురిసిపోతూ తాపీగా పట్నం నుండి వాళ్ల ఊరికి నడుచుకుంటూ పోతున్నాడు. బండి తోవని విడిచిపెట్టి అడ్డంగా పొలాల గట్ల మించి కాలిబాటన పడ్డాడు. ఆడామగా ఎదురవుతున్నారు. నలుగురు మెచ్చుకుంటారని, ఆడవాళ్లు ఎగాదిగా చూస్తారని అనుకున్నాడు. ఏం లాభం, వాడిని వాడి కొత్త బట్టల్ని ఒక్కరూ గమనించలేదు. మళ్ళా అర్ధాపర్ధా కాదు, నలభై రూపాయల చిల్లర పెట్టి మరీ కొన్నాడు. ఈ కాలపు కుర్రవాళ్ళు పల్లెటూళ్ళలో ఎన్ని గీరలకి పోతున్నారు. పంట్లాంలు, బుషర్ట్లు, రిస్ట్ వాచులు, బూట్లు వేసి సైకిళ్ల మీద గొప్ప గోరోజనంతో తిరుగుతున్నారు. వెంకటరెడ్డి అంత పోకిరీలకు పోలేదు. సామాన్యమైన పూర్వోత్తరపు చెవుల చొక్కా, బిన్ని బొచ్చు తువ్వాల మాత్రమే కొన్నాడు. వాళ్ళ తాత గోచీతో బతికేశాడు. వాళ్ళ అయ్య ఒక మెట్టెక్కి బనియను వేసుకున్నాడు, పంచ కట్టాడు. వెంకటరెడ్డి మరో చిన్న మెట్టు ఎక్కాడు. పెద్దదేం కాదు. ఇంతకీ ఎందుకు కొన్నాడు? వాళ్ళ అత్తగారి ఊర్లో అమ్మవారి పండుగ దగ్గర పడ్డాది. వాళ్ళ మామ పండక్కి పిలిచాడు. వెళ్ళక తప్పదు కదా. నలుగురిలోనూ కాస్త మెరుగ్గా కనపడాలి, బొత్తిగా హీనంగా కనపడకూడదు. వాళ్ళమ్మ ముత్యాలమ్మ, దానికిష్టం లేదు, వద్దుగాక వద్దంది. పెళ్ళాం కాపురానికొచ్చాక కొడుకుని కని కొడుకు తండ్రైనా తల్లి అడ్డులు పడితే ఎలాగా? తండ్రి చచ్చేపోయాడు, తానే ఇంటికి యజమాని. అయినా అమ్మ పెత్తనమే ఇంట్లో సాగుతున్నది.
అమ్మ మాటకి వెంకటరెడ్డి విలువిస్తున్నాడు. రెండు గుడ్డ ముక్కలు కొనుక్కుంటే దానికి నాలుగు మడి చెక్కలున్నాయి. తినడానికి నీ తిని గింజలు పండుతాయి. అయినా అమ్మ పెత్తనం, వెయ్యి పీట ముళ్ళేసి డబ్బు దాస్తుంది, ఎందుకు బయటికి తీయదు. వాళ్ళ అమ్మ అంది కదా, ఒరే అంకడు, మీ తాత పుట్టగోచితో బతికి సెమటోడ్సి కష్టపడి సంపాదించినడురా పల్లం మళ్ళు. మీ అయ్యని నువ్వెరుగుదు, నాను మీ అయ్య ఎయ్యి కుడుకలు చేసుకొన్నాంరా ఏర్సరగ్గరు. నువ్వు మా దోవన పోతేనే మడిసెక్కకు మడిసెక్క కొంటావు, పోకిరీలకు పోయినావా సెడిపోతావు అన్నది. మంచికే చెప్పింది, మంచి మాటే చెప్పింది. ఆ తరం తరహా. ఊరి చివర చెరువు గర్భంలో నలుగురు కుర్రాళ్ళు బిళ్ళాకర్ర ఆడుకుంటున్నారు. ఆటలో మునిగిపోయి ఉన్నారు. వాళ్ళైనా ఒకసారి వెంకటరెడ్డిని చూశారు కారు. వెంకటరెడ్డి స్పృహే వాళ్లకు లేదు. పదిహేను పదహారేళ్ల కుర్రాళ్ళు అందరూ వెంకటరెడ్డిని ఎరిగిన వాళ్లే. ఏం రోయ్ పరదేశి, ఏం రోయ్ వెంకటయ్య అని అందులో ఇద్దరిని వెంకటరెడ్డి పేర్లు పెట్టి పిలిచాడు. నలుగురిలో వాళ్లే మొనగాళ్ళు. వాళ్ళోసారి తలెత్తి వెంకటరెడ్డిని చూడకపోలేదు. చూశారు, మళ్ళా ఆటలో పడ్డారు. ఓరిలాగ రండి రోయ్ అన్నాడు వెంకటరెడ్డి. వాళ్ళు రాలేదు. పెద్దవాడు పిలిస్తే రావద్దా? ఎందుకేసి అన్నాడు పరదేశి. ఆడతావా చూడు అన్నాడు వెంకటయ్య. నాలుగు తన్నగలను, ఇలాగ రండేసే అన్నాడు వెంకటరెడ్డి. దాంతో దగ్గరికి రావడం వచ్చారు. కానీ వెంకటరెడ్డి కొత్త బట్టల్ని వాళ్ళు గుర్తించలేదు. ఏట్రా ఇక్కడ ఏం చేస్తున్నారు అన్నాడు వెంకటరెడ్డి. కనబడ్డనేదా అన్నాడు పరదేశి. ఎండ మండిపోతూ ఉంటే ఎందుకు ఎదవాట అన్నాడు వెంకటరెడ్డి. అందుక పిలిచావు. ఊళ్ళోకి వెళ్తావా ఇటు తోవ, మళ్ళా పట్నం పోతావా అటు తోవ, ఎటెళ్తావో ఎళ్ళు అన్నాడు వెంకటయ్య. ఏంట్రో అంత గేరగా మాట్లాడుతున్నావు, టెంకి మాడేటట్టు తగిలిస్తే అన్నాడు వెంకటరెడ్డి. ఏటి ఏటేటి ఏటన్నావు అన్నాడు వెంకటయ్య. ఏదయ్యి టెంకి మాడేటట్టు నీ ఈపు బాజా ఆయించేస్తాము అన్నాడు పరదేశి. మాటలు తప్పు తోవకిపోయాయి. వెంకటరెడ్డి కోరిక ఒకటైతే జరిగింది మరొకటైంది. ఆస్యానికన్నారా, మిమ్మల్ని ఆడుకోవద్దని నేనెందుకంటాను అని తగు పెంచకుండా సర్దేశాడు. వెంటనే తనకు తానే చెప్పుకున్నాడు. పట్నం వెళ్ళి చొక్కా తువ్వాలు కొన్నాను, మీరు కనపడ్డారు, పలకరించాను అంతే అన్నాడు వెంకటరెడ్డి. ఓహో, కొత్తవి కొన్నావా, మీ అమ్మ కొనుక్కొనిచ్చిందా అని అడిగాడు పరదేశి.
ముత్యాలమ్మ వెంకటరెడ్డిని వెర్రి వెర్రి వేషాలు వెయ్యనివ్వదని ఊరందరూ ఎరుగుదురు, పిల్లలతో సహా. వెంకటరెడ్డిని వాళ్ళమ్మ బట్టలు కొనుక్కోమందంటే ఊరు ఊరందరికీ ఆశ్చర్యమే. కుర్రవాళ్ళకి మరీ ఆశ్చర్యం. మాయమ్మ ఇష్టమేంటి, నానే కొనుక్కున్నాను అన్నాడు ధీమాగా వెంకటరెడ్డి. తనకి తాను తల్లిని ఠలాయించి కొనుక్కున్న మాట వాస్తవమే. కుర్రవాళ్ళు వాళ్ళమ్మను ఎరుగుదురు. మీ అమ్మకి తెలకుండా కొన్నావంటే ఈ సొక్కాకి మీ అమ్మ సాకిరీ పెట్టేస్తుంది అన్నాడు పరదేశి. నోర్ముయ్యి ఎదవా అని వెంకటరెడ్డి వాళ్ళని వదిలేశాడు. గుంటవెదలు గుంటవెదవలా వాళ్ళమ్మ మాటెత్తి గంగవెర్రులు ఎత్తించారు. తల్లితో తంటా తప్పదు, పెద్ద జగడమే అవుతుంది. బట్టలకి వాళ్ళమ్మ డబ్బు ఇవ్వలేదు, వాడికి వాడే ఏర్పాటు చేసుకున్నాడు ధిక్కరించే. అయినా బట్టలు కొనుక్కున్న ఉత్సాహం గ్రామ పొలిమేరలో అడుగుపెట్టగానే గడ్డిమేటలా కూలబడ్డాది. కుర్రవాళ్ళకి దూరంగా ఊళ్ళోకి నడిచాడు. వాడు రావడం చూసి కుర్రవాళ్ళు నలుగురు గట్టిగా అరిచారు, ముత్యాలమ్మ తేలమ్మ తేలు అని. ఊళ్ళో వాళ్ళందరూ వాళ్ళమ్మని తేలు తేలమ్మ అంటారు, ముత్యాలమ్మ అనరు. వెంకటరెడ్డి వెనక్కి తిరిగి కుర్రవెధవల్ని చూశాడు. పళ్ళు కొరుక్కున్నాడు. ఊరు ముందు కళ్ళం బక్కునాయుడు కళ్ళం. బక్కునాయుడు పిసినారిగొట్టుల్లో పిసినారిగొట్టు. కళ్ళం మధ్యగా నిలబడ్డాడు. ఏం రోయ్, పట్నం వెళ్ళినావా అంటూ పలకరించాడు. హా వెళ్ళినాను మామా అంటూ బక్కునాయుడిని తప్పించుకోవాలని ముందుకు అడుగేశాడు. బక్కునాయుడు ఊరుకునే రకం కాదు. వాడికి అక్కర్లేనిది ఏదీ ఊర్లో లేదు. జానడు చుట్ట నోట్లో పెట్టుకున్నాడు. ఓ పక్క నుంచి కాల్చి పొగ వదులుతున్నాడు. ఓ పక్క నుంచి రసం మింగేస్తున్నాడు. బక్కునాయుడు వెంకటరెడ్డిని నిదానంగా చూసుకున్నాడు. పట్టుకున్నాడు. ఏనాగరా అన్నాడు. వెంకటరెడ్డికి వెళ్ళక తప్పింది కాదు. ఏం పని మీద పట్నం వెళ్ళినావు అన్నాడు. చూశాడు, పోల్చాడు, అంతా తెలిసే. శనక్కాయలు బేరం ఇచ్చినావా అన్నాడు. వెక్కిరింపుకే అంటున్నాడు. అదే వాడి నైజం. కోడిపిల్లలు రెండుంటే ఒట్టుకెళ్ళినాను పచ్చి అబద్ధం చెప్పాడు వెంకటరెడ్డి. నానెరగని కోళ్ళు మీ ఇంటికాడెక్కడున్నాయి? ఎందుకురా అబద్ధం? సొక్కా తువ్వాలు కొనుక్కున్నానంటే నానేం మీద పడిపోతానా? ఈ దిక్కుమాలిన గ్రామంలో సొక్కా ఎవడికి కావాలి, తువ్వాలు ఎవడికి కావాలి? పెద్ద పోకిళ్ళకపోతే ముందు నీకే నష్టం అన్నాడు బక్కునాయుడు. వాళ్ళమ్మ అనే మాటే బక్కునాయుడు అన్నాడు. అమ్మోరు పండక్కి మా అత్తారూరు వెళ్ళాల, మా అమ్మే కొనుక్కోమంది అన్నాడు వెంకటరెడ్డి.
ఈ అమ్మ కొనుక్కోమందా? ఎందుకురా అబద్ధం? మీ అమ్మ మా ఇంటి బొట్టేరోయ్, ఈనాటి పోగిరీలకది పోదు. నాన్న నమ్మను, నాన్న వస్తున్నాను, పద పద అంటూ కసిరాడు. వాడి మాటలు బాకుల్లా గుచ్చుకున్నాయి. నయం అక్కడితో వదిలిపెట్టాడు. రచ్చరాయి దగ్గర జనం మూగి ఉన్నారు. మునసబు గౌరినాయుడు గొంతు వినపడింది. తగువేదో పెద్దదే. నాకు నష్టం వచ్చిందా లేదా చెప్పండి అని కంచుగంటలాగా ఆడుగొంతుకు వినపడ్డది. కొత్త చొక్కా కొత్త తువ్వాలతో తగువ మధ్యకి వెళ్ళడానికి భయమేసింది. దొంగలాగా దొడ్డిదోవని వెళ్ళి గుడిసెలో దూరాడు. గుడిసెలో వాడి పెళ్ళాం పిల్లాడికి పాలిస్తూ ముక్కాలి పీట మీద కూర్చుంది. దిగబడ్డా, ఎక్కడికి సచ్చినావు అంది పెళ్ళాం. పట్నం వెళ్ళినాను అన్నాడు డాబుగా. శానా ఎట్నుంచి వచ్చినావు? దొడ్డిదోవనొచ్చినావా? ఊళ్ళో జట్టి అవుతుంటే అంది పెళ్ళాం. ఏం జట్టి? ఏటో ఎల్లు చూసుకో, మనమళ్ళు అల్లుగొన్నారంట, గొర్రెలను తోలి కోనారోల కుర్రాళ్ళు గడ్డి మేపేస్తున్నారు అంది పెళ్ళం. రచ్చరాయి దగ్గర తగువు వాళ్ళమ్మ పెట్టిందే. వెంకట్రెడ్డే జట్టీకి మూలం. తగువు వాడు బొచ్చు తువ్వాలు చొక్కా. మళ్ళలో పెద్ద గడ్డేం లేదు అన్నాడు వెంకట్రెడ్డి. గడ్డినేదు, మొన్న పడ్డ సినుకులకి పట్టుకొచ్చినాగా నెగిసింది గరికే అంది పెళ్ళం. నోర్మి అన్నాడు పెళ్ళాన్ని. నోరు మూసుకుండడానికి నిన్ను కట్టుకున్నాను. గడ్డినేదు, గడ్డి కోనారులకు అమ్మేసినాడు, బొచ్చు తువ్వాలు కొనుక్కున్నాడు నా మొగుడు. పెళ్ళాన్ని నోరు మూస్తావు, మరి మీ అమ్మ నోరో అంది పెళ్ళం. నోరు ముయ్యమన్నానా అన్నాడు మళ్ళీ వెంకట్రెడ్డి. అపసవ్యంగా నోరు మూసుకుంటాను, నువ్వు బేగెళ్ళు అని పొడిచింది పెళ్ళం. విసురుగా వెంకట్రెడ్డి బయటికి వెళ్ళాడు. రచ్చరాయి దగ్గర తగువు రసపట్టులో పడ్డది. పాతికి ముప్పై గొర్రెల కదుపు ఓ మూల ఉన్నది. కదుపు పక్కన బిక్క చచ్చిపోయిన ఇద్దరు కోనారోళ్ల కుర్రాళ్ళు నిల్చున్నారు. గ్రామ మునసబు గౌరునాయుడితో సహా ఊరు ఊరంతా అక్కడే ఉంది. అక్కడికి కూడా బక్కునాయుడు సిద్ధమయ్యాడు. తగువుకు మూలం వెంకట్రెడ్డి. చొక్క బొచ్చు తువ్వాలు తగువు. గ్రామ నౌకరు కర్ర పట్టుకొని పవర్తో నిలబడ్డాడు. వెంకట్రెడ్డి రచ్చరాయి దగ్గరకు వెళ్ళాడు. రెండో గ్రామ నౌకరు పెద్ద కోనారిని తీసుకొచ్చాడు. చేతులు కట్టుకొని నిలబడ్డాడు. కోనారి, ముత్యాలమ్మ మళ్లలో నీ కొడుకులు గొర్రెల్ని పెట్టి మేపేసినారు అన్నాడు మున్సబు గౌర్నాడు. సిత్తం అన్నాడు కోనారి. నేరం కాదా అంటూ గదమాయించాడు మున్సబు గౌర్నాయుడు. నలభై రూపాయలిచ్చి కొనుక్కున్నాను మహాప్రభు అన్నాడా కోనారి. ఏటేటి నలభై రూపాయలు నాకు ఇచ్చినావా అన్నది ముత్యాలమ్మ. నీకీనే తల్లి, నీ కొడుకు వెంకటరెడ్డికిచ్చినాను అన్నాడు కోనారి.
వెంకట్రెడ్డి ఎంతటోడయ్యాడో చూసినారా హేళనగా అంటూ బక్కునాయుడు చుట్ట పీల్చి పొగ వదిలాడు. కొసనమిలి తుసుక్కున ఉమ్మేశాడు. నా మళ్లలో పచ్చగడ్డి కోనారికి నానే అమ్మినాను. డబ్బెట్టుకెళ్ళి సొక్క బొచ్చు తువ్వాలు కొన్నాను, ఇగో చూడండి అన్నాడు వెంకట్రెడ్డి. తేలమ్మా చూడు, నీ కొడుకు బొచ్చు తువ్వాలేసినాడు, జిగిబిగి సొక్క తొడిగినాడు అన్నాడు బక్కునాయుడు. ముత్యాలమ్మ కళ్ళ నిండా నీళ్లు నింపుకుంది. బక్కునాయుడు మాటలు ఆమెను బాధపెట్టాయి. ఊరందరి మధ్య బక్కునాయుడు కొడుకుని అంత మాట అనేసినాడు. నా కొడుకు నాడమైన వాడైతే నువ్వా మాట అంటావా అంది ముత్యాలమ్మ బక్కునాయుడిని. నాను నాడమైన పనే చేశాను. గుడ్డనేనివాడు గుడ్డ ఇలవసేయుడు. తాగినోళ్ళు తప్ప తాగినోళ్ళు సెడతారు, సొక్క కొనుక్కుంటే సెడిపోరు అన్నాడు గట్టిగా వెంకటరెడ్డి. మునసబు గౌర్నాయుడు చుట్టూ ఉన్న ఊరు పెద్దలు తాగుతూ ఉన్నారు, తప్ప తాగుతున్నారు. మొహమొహాలు చూసుకున్నారు. ముత్యాలమ్మ మంచి తగువే తెచ్చినావు, కొనారి నీ గొర్రెలను దోలుకొనిపో అన్నాడు గౌర్నాయుడు. మునసబు ఆ మాట అని అనడంతోటే కోనారుల కుర్రాళ్ళు పెద్ద మొహాలతో గొర్రెలను దోనుకొని పోయారు. వెంకటరెడ్డి, నువ్వు చేసిన పని చేసినావు గాని మీ అమ్మతో చెప్పొద్దా అన్నాడు మునసబు గౌర్నాయుడు. అడిగి మునసబుతనం నిలబెట్టుకున్నాడు. చెప్పనేదు అన్నాడు వెంకటరెడ్డి. ఎందుకు చెప్పలేదు? ఇంటికి నాన్న యజమాని, ఓ పాలు చెప్పకపోతే చెప్పను, ఏటంటారు అన్నాడు వెంకటరెడ్డి. నా కొడుకేనా ఈ మాటలంటుంది అంటూ నిర్ఘాంతపోయింది ముత్యాలమ్మ. ముత్యాలమ్మ, నిన్ను తేలమ్మ తేలు అని ఊరు ఊరంతా పిలుస్తారు, కానీ నీ తేలుకొండిని నీ కొడుకు కోసేసినాడు అన్నాడు మునుసుబు గౌర్నాయుడు. నన్ను తేలు తేలమ్మ అని మీరు పిలుస్తారు గాని ఈ తేలుకు ఏనాడు కొండినేదు నాయనా. నా మొగుడునాడు మొగుడు మాట కాదన్నానా, కొడుకునాడు కొడుకు మాట కాదంటానా అని గుడ్ల నిండా నీళ్లు నింపుకొని ఉక్కిరి బిక్కిరైపోయింది ముత్యాలమ్మ. నేరకి తగువెట్టినాను, కొడుకుని రచ్చరాయికి ఈడ్చినాను అంటూ వలవలా ఏడ్చింది ముత్యాలమ్మ. కథా ప్రపంచంలోని శ్రోతలు చాగంటి సోమయాజులు గారి రచన చొక్కా బొచ్చు తువ్వాలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.